అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం జూలై మాసం తొమ్మిదవ తేదీ బుధవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు శ్రీ అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గానీ శారీరకంగా గానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులరాశి వారికి దీర్ఘకాల వివాదాల నుంచి ఉపశమనం లభిస్తుంది క్రమశిక్షణతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి బలమైనటువంటి సంకల్పాలు నెరవేరణం ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం అదేవిధంగా అనుకూల సమయం చెప్పవచ్చు ఆనందంగా పనిచేస్తారు గ్రహ బలం అనుకూలిస్తుంది పరిస్థితులను సమతుల్యం చేసుకుంటూ ముందు సాగితే తప్పక విజయాన్ని సిద్ధిస్తుంది అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ప్రయాణాలలో ఆటంకాలు తెలుగున మీ యొక్క శ్రద్ధ భక్తులు మిమ్మల్ని గొప్పవారిని చేస్తాయి మానసిక ఆనందం ఏర్పడుతుంది ఆనందం తగ్గకుండా చూసుకుంటారు ఎవరిని అతిగా విశ్వసించవద్దు వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు మీ చుట్టూ సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది కుటుంబ సౌఖ్యం కలదు శ్రేష్టమైనటువంటి కాలం అనేది చెప్పవచ్చు అదేవిధంగా ఆర్థిక లాభాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి విషయాలలో శుభ ఫలితాలు అందున సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది తోటి వారి సహకారంతో మేలు చేకూరుతుంది కాలం అన్ని విధాల సహకరిస్తుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అదేవిధంగా అందరితో అనుకూలంగా ముందుకు సాగుతారు అనవసరమైనటువంటి అంశాలకై ఎక్కువ సమయం

అవసరానికి తగిన సహకారం లభిస్తుంది నిరాశను అధికారులతో జాగ్రత్త వహిస్తారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా చేస్తాయి ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం జాగ్రత్తగా పనిచేస్తారు ఆర్థిక పరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు శ్రమ తగ్గుతుంది గ్రహ బలం అనుకూలిస్తుంది మనోబలం తగ్గకుండా జాగ్రత్త వహిస్తారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు మనస్తాపానికి గురి చేసే అంశాలను దేని వ్యవహారాలలో బుద్ధి వ్యవహారాలలో బుద్ధిబలంతో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చిత్తశుద్ధితో పనులు పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది కలహాలకు దూరంగా ఉంటారు సమాజంలో పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఇబ్బందుల నుంచి బయటపడతారు అనవసరమైనటువంటి విషయాలను పెద్దవి చేసి చూడకుండా జాగ్రత్త వహిస్తారు ప్రగతి సాధిస్తారు ముఖ్యమైనటువంటి లావాదేవీలలో సొంత నిర్ణయాలు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు ఆరోగ్య విషయంలో జాగ్రత్తల అవసరం చెప్పవచ్చు ఉద్యోగంలో మేలు చేకూరుతుంది మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతతో పనిచేస్తారు మేలు చేకూరుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు కీలక విషయాలలో మొహమాటాన్ని దని చేయవద్దు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి చంచల స్వభావాన్ని దాన్ని వద్దు అధికారులతో జాగ్రత్త వహిస్తారు ఒక వ్యవహారంలో అనుకున్నత సాధిస్తారు మనోధైర్యంతో చేసే పనులు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు స్థిరాస్తి వివాదాలలో సోదరులతో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దూరపు బంధువుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది ఆర్థిక స్థితి గతం కంటే మెరుగుపడుతుంది కుటుంబ సభ్యులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు ఉద్యోగమున అధికారుల ఆదరణ ఏర్పడుతుంది పురోగతిని సాధిస్తారు నూతన వస్తు వస్త్ర లాభాలు ఏర్పడిన చిన్ననాటి స్నేహితులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన వ్యాపారం సజావుగా సాగున ఉద్యోగమున జీతవత్యాల విషయంలో అనుకూలత ఏర్పడుతుంది వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడు నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు అన్ని వైపుల నుంచి ఆదాయ మార్గాలు పెరిగిన కీలకమైనటువంటి పనుల్లో ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి నూతన వ్యాపార ప్రారంభానికి అవరోధాలు తొలగిన బంధువుల నుంచి శుభ కార్యక్రమాల ఆహ్వానాలు అందిన నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అధికార అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలను చోటు చేసుకుంటాయి విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు సోదరులతో దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు వృత్తి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు అనుకున్న సాధిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఏ శుభప్రదం శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్ష